జనవరి ఇరవై ఎనిమిదిన నుంచి ఈ మూడు రాశుల వారికి మహా అదృష్ట రాజయోగం ప్రారంభం. వీరు ఇక ఏ పని చేసినా విజయం దక్కడం ఖాయం. మకరం జనవరి ఇరవై ఎనిమిది నుంచి మీకు సంతోషాన్ని బహుమతిగా తెచ్చింది. మీరు శక్తితో నిండిన అనుభూతిని పొందుతారు. ఈ రోజు మీకు మీరు ఏ పని సమయానికి ముందే పూర్తవుతుంది. ఈ రాశి చక్రం ఇంజనీర్లు వారి అనుభవాన్ని సరైన దిశలో ఉపయోగిస్తారు. ఏదైనా ముఖ్యమైన పనిలో మీ జీవిత భాగస్వామి నుండి సలహా తీసుకోవడం ప్రయోజనకరంగా ఉంటుంది. ప్రైవేట్ ఉద్యోగాలు చేసేవారికి ఈ రోజు మంచి రోజు. నిర్దిష్ట అంశాలపై అధికారులతో చర్చలు జరుపుతారు. అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవుతాయి. మీ ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. అలాగే నెక్స్ట్ కుంభం. జనవరి ఇరవై ఎనిమిది నుంచి మీ రోజు మంచి క్షణాలను తెచ్చిపెడుతుంది. పనికి రాని విషయాల్లో మీ సమయాన్ని వృధా చేయకండి. ఆగిపోయిన పనులను మళ్ళీ ప్రారంభిస్తే ప్రయోజనం ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో సహాయ సాయంత్రం ప్లాన్ చేయొచ్చు. ఈ రాశికి చెందిన కంప్యూటర్ విద్యార్థులకు మంచి రోజులు. మీరు ఎంత కష్టపడుతున్నా మంచి ఫలితాలను పొందుతారు. పరిస్థితులు మీకు అనుకూలంగా ఉంటాయి. అవసరమైన వ్యక్తికి సహాయం చేయటం ద్వారా మీరు మంచి అనుభూతి చెందుతారు. మీనం జనవరి ఇరవై ఎనిమిది నుంచి మీకు చాలా ప్రత్యేకమైన రోజు. ఈ రాశి ఈ రాశికి చెందిన వ్యక్తులు తమ కష్టానికి తగిన ఫలితాలు పొందుతారు. దానివల్ల మీలో ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. ఏదైనా ప్రణాళికను ప్రారంభించడానికి జనవరి ఇరవై ఎనిమిది నుంచి మీకు మంచి రోజు. భవిష్యత్తులో మీరు చాలా ప్రయోజనాలను పొందుతారు. ఇంట్లో పెద్దల ఆశీస్సులు మీకు లభిస్తాయి. విద్యార్థులు ఈరోజు చదువులో బిజీగా ఉంటారు. మీ రోజు కాస్త బిజీగా ఉండవచ్చు, కానీ సాయంత్రం మీ కుటుంబంతో సరదాగా గడుపుతారు. చూసారు కదా, జనవరి ఇరవై ఎనిమిది నుంచి ఈ రాశి వారికి మంచి రోజులు రాబోతున్నాయి. ఇందులో మీ రాశి కూడా ఉందా? Thanks for watching.